చిన్నారులు కష్టపడి చదివి జీవితంలో మంచి స్థానంలోకి రావాలని రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం అక్తర్ అన్నారు. చదువుకునేందుకు ప్రభుత్వం అనేక అవకాశాలు, సౌకర్యాలను కల్పిస్తున్నదని వాటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. శనివారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని పానగల్లో ఉన్న చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ను వారి సతీమణి గజాల అంజుమ్ అఖ్తర్తో కలిసి సందర్శించారు. చైల్డ్ కేర్ సెంటర్లోని చిన్నారులను ఉద్దేశించి చైర్మన్ మాట్లాడుతూ జీవితం ఘర్షణలతో కూడుకుని ఉన్నదని, ప్రతి ఒక్కరూ కష్టపడి చదివితేనే ముందుకు వెళ్తారని, ముఖ్యంగా పిల్లలు తప్పనిసరిగా చదువుకోవాలని అన్నారు. చదువుకునేందుకు ప్రభుత్వం అనేక అవకాశాలు, సౌకర్యాలను కల్పిస్తున్నదని వాటిని సద్వినియోగం చేసుకోవాలని భారత రాజ్యాంగం చదువుకునే హక్కును కల్పించిందని అన్నారు. గొప్పవారు కావాలనే పట్టుదల, సంకల్పంతో చదువుకోవాలని, ఎవరి భవిష్యత్తు వారి చేతుల్లోనే ఉంటుందని, అప్పుడే సమాజంలో గౌరవంగా బ్రతకగలుగుతామని తెలిపారు. దాతల సహకారంతో చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ను నడిపిస్తున్న నిర్వాహక అధ్యక్షులు నాగసేనారెడ్డిని ఆయన అభినందించారు. ఈ కేంద్రం ద్వారా 500 మందిని చదివించి అభివృద్ధి చేయడం, 43 మంది అమ్మాయిలకు పెళ్లిళ్లు చేయడం చాలా గొప్ప విషయమని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా చైల్డ్ కేర్ సెంటర్లోని పనిచేస్తున్న వారిని ఆయన సన్మానించారు. చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ వ్యవస్థాపక అధ్యక్షులు నాగసేనారెడ్డి మాట్లాడుతూ 2005 సంవత్సరంలో ప్రారంభించిన చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ ద్వారా ఇప్పటి వరకు 500 మందికి చదువులు నేర్పించి వారిని పెద్దవారిని చేయడం జరిగిందని, అందులో చాలా మంది ఉద్యోగాలు చేస్తుండగా మరికొంతమంది వివిధ ప్రొఫెషన్లలో స్థిరపడ్డారని తెలిపారు. దాతలు, స్నేహితులు, ఇతరుల సహాయంతో ఈ కేంద్రాన్ని నిర్వహించడం జరుగుతున్నదని తెలిపారు. సిడబ్ల్యూసీ చైర్మన్ కృష్ణ, జిల్లా సంక్షేమాధికారి కృష్ణవేణి తదితరులు మాట్లాడారు. జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు అనంతరెడ్డి, ఎల్ఐసి పాలసీదారుల association general secretary Katta Venkatreddy, CWC సభ్యులు వెంకన్న, డిపిసి సభ్యులు గణేష్, సిడిపిఓ నిర్మల, మేనేజర్ శ్రీలత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చారుమతి చైల్డ్ వెల్ఫేర్ కేర్ సెంటర్కి రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలతోటి ఈ సెంటర్ని నిర్వహిస్తున్నటువంటి నాగసేనారెడ్డి గారితోటి, ఇతర సిబ్బందితోటి, నా మిత్రులైనటువంటి అనంతరెడ్డి గారితో చాలామందితోటి మాట్లాడటం చేయటం జరిగింది. చారుమతి సెంటర్ అనేది 2500 స్థాపించడం జరిగింది. పిల్లలు అనాథలు, HIV positive problems తోటి సఫర్ అవుతున్నటువంటి వారికి, ఎవరు కూడా ఎలాంటి ఆశ్రమం ఇయ్యని వారికి తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ అన్ని రకాలుగా కేర్ తీసుకోవడం జరిగింది. ఈరోజు 20 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇక్కడి నుంచి 500 మంది స్టూడెంట్స్ పిల్లలు చదువుకొని ఇక్కడి నుంచి సెంటర్ నుంచి బయటికి వెళ్ళిపోయినారు. దాదాపు 40 మందిని ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయడం జరిగింది. చాలామంది ఇక్కడ ప్రొఫెషనల్ కోర్సెస్లో చదువుతూ ఉన్నారు. కొంతమంది ఇంజనీర్స్ అయినారు, కొంతమంది మెడికల్ కాలేజ్ కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని తర్వాత మేనేజర్గా కూడా ఉద్యోగాలు సంపాదించుకున్నారు.
చాలా వండర్ఫుల్గా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు చాలా చురుకుగా బాగా ప్రతి విద్యార్థికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యపరంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, ప్రతిదీ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. మనం ఒక కుటుంబంలో ఉన్న ఇద్దరు పిల్లల్ని పెంచటం, వాళ్ళ మంచి చెడ్డలు చూసుకోవటం మనకు అంత సులభం కాదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రతిసారి 25-30 మంది ఆడపిల్లలు ఉంటారు. ఆడపిల్లలు అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్, పర్సనల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాని తర్వాత ఎడ్యుకేషన్స్ ఇష్యూస్ ఉంటాయి, ఫుడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అన్నీ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈ పిల్లలని కూడా మంచి స్కూల్స్లో, మంచి కాలేజెస్లలో, మంచి అవసరం ఉన్నప్పుడు మంచి ఆరోగ్యం కూడా సమకూర్చడం అనేది ఒక పెద్ద యజ్ఞం ఇది. ఈ యజ్ఞాన్ని నాగసేనారెడ్డి గారు 20 సంవత్సరాల నుంచి ముందుకు తీసుకుపోతా ఉన్నారు. భగవంతుడు వారికి ఆయుస్సు ఆరోగ్యం కూడా ఇవ్వాలా, ఇంకా ముందు ముందు ముందుకు తీసుకుపోవాలా. నా సతీమణి ప్రజల అంజుం కూడా దీంట్లో పాలు పంచుకుంటూ ఉంటుంది. నాకు ఆమె పాలు పంచుకున్నందుకు నాకు కూడా గర్వకారణం ఇది. నా పిల్లలు కూడా ఇక్కడ ఏదైనా కార్యక్రమాలు అయితే చిన్న చిన్న వాటికి కూడా దాంట్లో కూడా వాళ్ళు పరోక్షంగా పాలు పంచుకుంటారు. నాకు అది కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. నా గ్రాండ్ చిల్డ్రన్స్ కూడా వాళ్ళు కూడా అన్ని విధాలుగా అంటే వాళ్ళకు అయినంత వరకు ఇక్కడ జరిగే యాక్టివిటీస్లో ఎంతో కొంత సహాయం చేయడం జరుగుతూ ఉంది చాలా కాలం నుంచి. ఈరోజు నేను ఇక్కడ ఉండటం, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితోటి, ఇక్కడ ఉన్న దాతలతోటి, మా నాగసేనారెడ్డి గారిని ప్రత్యేకంగా చూడటం, మాట్లాడటం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఆడపిల్లలు ప్రత్యేకంగా ఉన్నారు ఇక్కడ మొత్తం అందరూ కూడా. వాళ్ళకి ఎలాంటి ముందు ముందు ఇబ్బందులు లేకుండా ఏని అంటే ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఆరోగ్యంగా పరంగా కానివ్వండి, రోజు అవసరాలు కూడా వారి పరంగా కూడా ఈ వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటారని చెప్పేసి మళ్ళీ ముందు ముందు కూడా చాలామంది పిల్లలు ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ నుంచి కొంతమంది పిల్లలు కూడా పెళ్ళిళ్ళు చేస్తారు అంటే చిన్న వయసులో వాళ్ళు ఒక్కొక్క బస్ ఎక్కి డైరెక్ట్గా ఇక్కడికి రావడం కూడా జరిగింది. వారికి కూడా కేర్ తీసుకోవడం, వాళ్ళకు కూడా ఉన్నత చదువులు చదివించడం కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు మరొకసారి నా హృదయపూర్వకంగా నాగసేనారెడ్డి గారిని, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా సేవలు అందించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు మానవ హక్కుల కమిషన్ నుంచి చైర్పర్సన్ గారు చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ని విజిట్ చేశారు. ఈ సందర్భంగా చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో అందిస్తున్న సేవలన్నింటినీ కూడా గమనించి తగు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. వారిని చారుమతి చైల్డ్ కేర్ యొక్క యాజమాన్యాన్ని ఈ సందర్భంగా అప్రిషియేట్ చేశారు. పిల్లలందరికీ కూడా ఎవరైతే అనాథలు కావచ్చు, సెమీ ఆర్ఫన్స్ కావచ్చు, దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారు కావచ్చు, ప్రతి ఒక్క బాలబాలికకి కూడా ప్రభుత్వ పరంగా, ఎన్జిఓ పరంగా సపోర్ట్ చేయాలని, వారందరికీ కూడా కావాల్సిన సౌకర్యాలని కల్పించడంలో అందరూ పాత్ర వహించి వాళ్ళకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా ఆదేశించారు, కోరారు. నల్గొండ జిల్లాలో సార్ విజిట్ చేయడము, మాకు సూచనలు, సలహాలు ఇవ్వడము అనేది సంతోషంగా స్వీకరిస్తున్నాం.